ప్రతిక్షణం ప్రజల కోసం N twenty one news.
అందరికీ నమస్కారం. మహాశివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరికి కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొక ప్రత్యేకమైనటువంటి దినం ఈరోజు ప్రపంచ మహిళా దినోత్సవం. ఆంధ్ర రాష్ట్రంలో కాదు, ఎక్కడ తెలుగువారు ఉన్నా సరే మా తెలుగు మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ప్రత్యేకించి మా గిరిజన మహిళలకు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక పర్వదినాన మహిళా దినోత్సవం రోజున తెలుగుదేశం పార్టీ, జనసేన రెండు కూడా ప్రత్యేకించి మహిళల కోసం, ముఖ్యంగా యువత కోసం, యువతుల కోసం ఒక మంచి పథకాన్ని ఈరోజు మా నాయకురాలు మా చంద్రబాబు నాయుడు గారి యొక్క సతీమణి నారా భువనేశ్వరి గారు ఒక పథకాన్ని ఈరోజు లాంచ్ చేశారు. కలలకు రెక్కలు. నిజంగా ప్రతి ఆడపిల్ల ఎన్నో కలలు కంటూ ఉంటాం, బాగా చదువుకోవాలని, అంతేకాకుండా మంచి ఉద్యోగం చేయాలని, మా కాళ్ళ మీద మేము నిలబడాలనేటువంటి ఒక మంచి కలలను ఏదైతే కంటున్నామో ఆ కలలకు రెక్కలు రావాలన్నా, అది సార్థకత రావాలంటే ఖచ్చితంగా రేపు రాబోయే తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తేనే అది సాధ్యమవుతుంది అని ఈరోజు ఆ కలలకు రెక్కలు అనేటటువంటి పథకాన్ని ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. ప్రతి ఆడపిల్లకి ఈరోజు మీరంతా కూడా గమనించాల్సింది, ఎవరైతే ఇంటర్మీడియట్ చదివినటువంటి యువతులు ఉన్నామో అప్పటి నుంచే మనం ఖచ్చితంగా ఆర్థిక సాధికారత కోసం ప్రతి మహిళ పాటుపడతా ఉంటాం. దానికి అనుగుణంగానే ఈ పథకం ఖచ్చితంగా ఇంటర్మీడియట్ చదివినటువంటి యువతులు డబ్ల్యూడబ్ల్యూ కలలకు రెక్కలు డాట్ కామ్ అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అంతేకాదు nine two six one two nine two six one two ఆ ఫోన్ నెంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటారని ప్రతి ఒక్కరికి కూడా ఈ పర్వదినాన, ఈ శుభదినాన తెలియజేస్తున్నాం. ఇది ఏంటంటే ఏ ఏ మహిళ అయినా సరే, ఏ యువతి అయినా సరే ఆర్థిక సాధికారత కోసం ఏ బ్యాంక్ లోన్కి వెళ్ళినా, విద్య కోసం ఎక్కడికి వెళ్ళినా ఆ బ్యాంక్లో మనం లోన్ తీసుకునేటప్పుడు వడ్డీ ఎలా అని బాధపడుతూ ఉంటాం. ఏదైతే లోన్ తీసుకున్నటువంటి యువత ఉన్నామో, రేపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం రాబోతుందో ఆ లోన్ తీసుకున్నటువంటి అమౌంట్కి వడ్డీ మన ప్రభుత్వమే కడుతుందని చెప్పి ఈ పథకం యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని, ఇంత మంచి రోజున ఇంత మంచి పథకం పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, జనసేన పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా మహిళలందరూ, ముఖ్యంగా మా గిరిజన మహిళలు ఆర్థికంగా ఆర్థిక సాధికారతను సాధించాలని చెప్పి కోరుతూ మరొక్కసారి మా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you అండి.